Hello guys, welcome back to our YouTube channel. నేను మీ భవాని. ఆల్రెడీ పార్ట్ వన్ చూసే ఉంటారు, ఇది పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్లో ఫోర్ ఫ్యాబ్రిక్స్ మీకు చూపించాను. పార్ట్ టూ వచ్చేసరికి ఇంకో ఫోర్ ఫ్యాబ్రిక్స్ ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది చూపించబోతుంది. కాటన్ మీద ప్రింట్స్ వచ్చినాయి అనమాట. ఈ బుటీస్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలో నేను ఈ dark colour legging pair up చేసుకున్నాను. సో మనం వర్క్ చేసుకోవాలంటే కింద ఏ కలర్ యూస్ చేస్తున్నాం అనేది కూడా మనం ప్లాన్ చేసుకుంటేనే దాన్ని బట్టి వర్క్ చేసుకుంటాం కాబట్టి. సో ఈ రెండింటిని కూడా ఎలా డిజైన్ చేశాను అనేది చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మల్ కాటన్ అండి, ప్లెయిన్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్. నాకేంటంటే పర్సనల్గా కాటన్ ఫ్యాబ్రిక్స్ అంటే చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే కంఫర్టబుల్ ఫీల్ ఉంటాయి కాబట్టి. సో ఈ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ని కూడా నేను బ్లాక్ లెగ్గిన్తో పేరప్ చేద్దాం అనుకున్నాను. అలానే దీనిలోనే ఇంకొక బ్లాక్ కలర్ కూడా నేను ఆర్డర్ చేసుకున్నానండి. సో ఇది ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను అనమాట. దాన్ని ఏంటంటే ఒక జీన్స్ మీద స్ట్రైట్ కట్ కుర్తీలాగా, షార్ట్ కుర్తీలాగా చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇవి టూ ఫ్యాబ్రిక్స్, ఇక్కడికి త్రీ ఫ్యాబ్రిక్స్ అయ్యాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా నేను బల్క్లో తీసుకొచ్చానండి క్లాత్. చాలామంది కస్టమర్స్కి నేను టాప్ స్టిచ్ చేసి ఇచ్చాను. ఇది నా పర్సనల్గా ఉంచుకున్నాను అనమాట, ఒక ఫ్రాక్ స్టిచ్ చేసుకుందాము అనేసి. కానీ నాకేంటంటే టైం అస్సలు కుదరలేదు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇటు వర్క్స్ ఉంటున్నాయి, స్టిచ్చింగ్ ఉంటున్నాయి. సో నేనైతే ఇది ఒక బొటిక్లో ఇస్తున్నాను. నేను ఒక రిఫరెన్స్ పిక్ చూపించి అట్లా స్టిచ్ చేయించుకుందామని చెప్పేసి.
ఫస్ట్ వన్ వచ్చి ఇది లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. బయట అయితే నేను వేసుకున్నప్పుడు చాలామంది బాగుంది అని చెప్పారు. నేను ఎప్పుడో ఫెస్టివల్కి డిజైన్ చేశాను, బట్ నాకు కుదరలేదనమాట ఇవన్నీ ఫొటోస్ వీడియోస్ షూట్ చేసి తీసుకోవడానికి. ఏదో ఒక వర్క్ ఉండి నేనే డిలే చేసేసాను. ఇంకా హ్యాండ్ కూడా ఒక చిన్న బంచ్ ఇచ్చాను అనమాట. ఇంకా అన్ని డ్రెస్సెస్కి ఒక బంచ్లా ఇస్తున్నాను ఫ్రంట్ పార్ట్లో అని చెప్పేసి ఇది వన్ సైడ్కి డిజైన్ ఇట్లా స్టిచ్ చేసుకున్నాను. నెక్ కూడా ఇట్లా కొంచెం మోడల్ ఇచ్చాను అనమాట, క్యాన్వర్స్తో స్టిచ్ చేశాను. ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎల్బో స్లీవ్స్ ఇచ్చాను అనమాట. ఇంకా మీరే చూడండి. సో ఈ కాంబినేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. సో మీకు ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే కస్టమైజేషన్ కావాలి అనుకుంటే ఓన్లీ కుర్తీ అండి, మనకి లెగ్గిన్ చున్నీ ఎలాగో బయట కాంబినేషన్ దొరుకుతాయి కాబట్టి. సో ఇలాగా మీకు కావాలి అనుకుంటే నేను కస్టమైజేషన్ చేసిస్తాను. నేను ఈ ఫ్యాబ్రిక్స్ అయితే రాజమండ్రిలో తీసుకున్నాను అనమాట. సో నేను మీకు కావాలి అనుకుంటే నేను పాసిబుల్ అయితే వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ పెట్టించి తెప్పిస్తాను. హ్యాండ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చాను, ఎందుకులే హెవీగా అయిపోతుందని చెప్పేసి ఓన్లీ సింగిల్ బంచ్ ఇచ్చాను అనమాట. ఇలా ప్రింట్స్ వచ్చిన ఫ్యాబ్రిక్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేసుకుని వేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే అండ్ బ్లాక్. ఇది మల్ కాటన్ అని చెప్పాను కదండి. నాకు యాక్చువల్గా టూ టైప్స్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు షార్ట్స్లో చూపిస్తాను నేను ఇది. సో దీనికి నేను మిర్రర్ వర్క్ చేశాను. సో మిర్రర్స్ ఏంటంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో ఇచ్చాను అనమాట, ఓన్లీ ఒక బంచ్ లాగా. సో హ్యాండ్ కూడా వర్క్ చేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఉన్న క్లాత్ అయితే సరిపోలేదు. బట్ మీరు కస్టమైజేషన్ చేయించుకుంటాను అంటే కనుక నేను హ్యాండ్ కూడా వర్క్ చేసి ఇస్తాను.
ఈ టాప్ కూడా వేసుకున్నప్పుడు ఒక టాప్ అయితే నాకు ఆర్డర్ వచ్చిందనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే చేంజ్ చేశాను, బ్లాక్ కాంబినేషనే, బట్ పైన వచ్చేసరికి కొంచెం ఫ్యాబ్రిక్ అయితే మార్చాను. నెక్స్ట్ షార్ట్స్ వీడియోలో నేను మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను అనమాట. సో మీకు ఆ కాంబినేషన్ కావాలంటే అది, లేదంటే ఈ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ అండి. సో మీకు ఎప్పుడైనా ఈ సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ ఎక్కడికైనా వెళ్ళడానికి రేర్గా వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ కట్ ప్యాంట్తో పెయిరప్ చేశాను, బట్ లెగ్గిన్ కూడా వేసుకోవచ్చు, లేదు సేమ్ కలర్ ప్యాంట్ కూడా ఉంది, డిఫరెంట్ చున్నీ తీసుకొని కూడా వేసుకోవచ్చు. సో నేను అలా ఇలా కూడా ట్రై చేయొచ్చు అన్న టైప్లో చేశాను అనమాట. నెక్స్ట్ ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట, బ్లాక్. నేను ఇది కూడా ఆర్డర్ పెట్టాను. నేను ఏం చేశానంటే ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా pants straight cut pants stitch చేయించుకుందామని చెప్పేసి పెట్టిన ఫ్యాబ్రిక్స్ అన్నీ అనమాట ఇవి. సో నేను ఎక్కువ ఎక్కువ బల్క్లో పెట్టుకొని ఇట్లా ఆర్డర్ చేసుకున్నాను. సో మీకు సేమ్ కావాలనుకుంటే ఇస్తాను. నేనైతే ఇది జీన్స్ మీద వేసుకుందామని చెప్పేసి చేసుకున్నాను అనమాట. సో ఇది షార్ట్ కుర్తీ చేశానండి. సో ఓన్లీ బటర్ఫ్లై ఇచ్చానమాట, లైట్ కలర్స్ అన్నీ యూజ్ చేసి. సో జీన్స్ మీద వేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా దేని మీదకి అంతగా సెట్ అవ్వదు, కానీ జీన్స్ మీదకే బాగుంటుంది, లైట్ కలర్ జీన్స్ మీదకి. సో షార్ట్ హ్యాండ్స్ ఇచ్చుకున్నాను. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇట్లా పాన్ షేప్లో ఇచ్చాను అనమాట. బ్యాక్ వచ్చేసరికి బోట్ నెక్ ఇచ్చేసాను రెడీమేడ్ స్టైల్లో అనమాట. సో ఈ కుర్తీ కూడా మీకు కస్టమైజేషన్ కావాలి అనుకుంటే నాకు డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొకటి బోటిక్లో కుట్టించా అని చెప్పాను కదా, సో ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలామందికి నేను సేల్ చేశానండి. సో ఇది ఫైనల్గా మిగిలిన దాంతో నేను ఇట్లా ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నాను, నాకు తెలిసిన బొటిక్లో చేయించా అనమాట. సో మీకు ఇట్లా ఫ్రాక్స్ కానీ ఇంకా మీరు ఇచ్చిన ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేయించమంటే సో నేను చేయించుతాను. నేను సేల్ చేసే ఫ్యాబ్రిక్సే కాకుండా చాలామంది వాళ్ళు తీసుకొచ్చి ఫ్యాబ్రిక్స్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు టాప్స్. సో మీకు కూడా కావాలి రీజనబుల్ ప్రైజెస్లో స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే నాకు ఫ్యాబ్రిక్స్ సెండ్ చేసి స్టిచ్ చేయించుకోండి. ఈరోజు వీడియో అయితే ఇది. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.